వీరనారి చాకలి ఐలమ్మకు, జోహార్ వీరనారి చాకలి ఐలమ్మకు.
ఐలమ్మ vardanthi సందర్భంగా ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ పెత్తందారులపై పోరాటం చేసి ఇవాళ తెలంగాణకు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వీర మహిళ చాకలి ఐలమ్మ. వారిని స్మరించుకుంటూ మరి వారు చేసిన పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా తీసుకుని పోరాటం చేస్తాం. గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకలి ఐలమ్మ గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణలో పెట్టినటువంటి వ్యవస్థ మనం 10 సంవత్సరాలు చూసాం. దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో, పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర గతం. ఈరోజు మా ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి vardanthi ఉత్సవాలు నిర్వహిస్తూ ఐలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం, దాన్ని పాటించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఇవాళ బలహీన వర్గాలకి మరి పోరాటం చేసినటువంటి వీరవనితకి అది నిజమైన జోహారుగా మేము భావిస్తాము. గర్వంగా ఉంది ఈరోజు. ఇలా రజక సంఘంలో దానికి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రధాన పీట వేసినప్పుడే ఇలా రజక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు సరైన న్యాయం జరిగింది, జరుగుతుందని నమ్మకంతో ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ ప్రభుత్వ కార్యాచరణ తీసుకున్న ramagundam నియోజకవర్గంలో తప్పకుండా వారికి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు మేము సమిష్టిగా కలిసి పోరాటం చేద్దాం, సమస్యలను పరిష్కారం చేసుకుందాం అని వారికి చెప్పిన మాటను తప్పకుండా నిరూపించుకుంటాం. వారికి సంబంధించిన సమస్యలు అన్ని పరిష్కారం చేస్తాం. గతంలో కూడా ఈ ramagundam నియోజకవర్గంలో ధోబిఘాట్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగింది తప్ప ఇప్పటివరకు ఎక్కడా జరగదు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితం అయితే ఉన్నటువంటి ఒక చిన్న వర్గంలో వర్గ విభేదాలు సృష్టించి ఇప్పటివరకు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేనటువంటి ఒక చరిత్ర గతంలో అయితే, రాబోయే రోజుల్లో సమైక్యంగా వారు అందరం కలిసి ఘనంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోబోతాం. ధన్యవాదాలు.